Hi, hello, welcome to Khammam Real Estate YouTube channel. నా పేరు వేణు అండి. ఈరోజు అయితే మీ ముందుకైతే ఒక మంచి సెటర్స్తో ఉన్నటువంటి బడ్జెట్లో హౌస్ని అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. అది ఎక్కడో కాదండి, మన ఇల్లందు రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ఇంటి గురించి పూర్తి డీటెయిల్ చెప్పే ముందు ముందుగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇల్లు వచ్చేసి మొత్తం 85 గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. G+1, కింద మొత్తం కూడా సెటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. పైన వచ్చేసి ఒక ఫ్యామిలీ ఉండడానికి ఒక పోర్షన్ ఉంటుంది. మొత్తం కూడా 85 గజాల్లో కింద మొత్తం కూడా సెటర్స్, పైన ఒక పోర్షన్ మొత్తం కూడా మనకి 37 లక్షలకైతే ఇవ్వడం జరుగుతుందండి. రెంటల్గా కూడా మంచి ఇన్కమ్ వచ్చే ఏరియా అండి ఇది. చుట్టూ కూడా ఇల్లు ఉన్నటువంటి ఏరియా అండి. ఇక్కడ ఎవరైనా కానీ ఏదైనా కానీ షాప్ అయితే పెట్టుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా ఇది. కిరాణా జనరల్ స్టోర్, అలాగే మనకి ఆ లేడీస్కి సంబంధించిన మిషన్ కానీ బ్లౌజులకు సంబంధించిన ఎలాంటి షాప్ పెట్టుకున్నా ఇక్కడ మంచిగా నడిచే అవకాశం ఉన్నటువంటి ఏరియా అండి ఇది. ఇంకా ఈ ఇంటి పూర్తి డీటెయిల్స్ కొరకు కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి తెలుసుకోగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఏమైనా సేల్ చేయాలంటే కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయగలరు. Thank you so much. జై హింద్.